హలో గైస్, వీడియోలు ఎంత తొందరగా పోస్ట్ చేద్దామన్నా సరే టైం అయితే అస్సలు వీలవ్వదనమాట. నందమ్మ తల్లి కనుపుతున్నారని అయితే చెప్పాను కదా, దానికోసం అయితే ఇంకా ప్రసాదం అవన్నీ రెడీ చేసుకున్నా. ఇదైతే నైట్ అనమాట, 3 o'clock అయిపోయింది ఇంకా దేవుడు మా ఇంటి దగ్గరికి వచ్చేసరికి. ఇంకా దానికోసం అలా వెయిట్ చేస్తూ ఉన్నాం. పడుకోవడం అయితే పడుకోలేదు. అందరూ ఇలా ప్రసాదాలు అయితే ఇస్తారు. వీధి మొత్తం ఊరేగిస్తారనమాట. మా వీధే కాదు, అన్ని వీధులు ఊరితో పాటు అంతా కూడా చేసి ఇంకా లాస్ట్లో అయితే చెరువుకు తీసుకెళ్ళి అయితే దేవుడిని అనిపిస్తారనమాట. ఇది మా ఊర్లో ఇలా జరుగుతుంది. ఇంకా తీసుకొని వెళ్ళేటప్పుడు డంకాలతో అందరూ కూడా డాన్సులు అవి ఇవి చేసి మంచిగా ఊరేగించుకొని అయితే తీసుకొని వెళ్తారు. చాలా సరదాగా అనిపిస్తుంది. నిజంగా సిటీలో ఉండిపోయిన వాళ్ళైతే ఇవన్నిటి కూడా మిస్ అయిపోతారు. విలేజ్లో ఉన్న వాళ్ళైతే ఇవన్నీ కూడా తెలుస్తాయి. మా బాబుకైతే ఈ డంకాలతో డాన్సే రాదు, అలా ఎలా ఒకలాగా వేశాడనమాట. సో చూసేయండి.